అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే ఒక ప్రధాన అంశం సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పు. ఈరోజు ఉదయం తొమ్మిదవ తారీఖు ఉదయంలో మనకు సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు లిక్కర్ స్కామ్లో మనీష్ సిసోడియాకు బెయిలిస్తూ చేసినటువంటి కామెంట్స్ని, మాటలని దాని మీద మనం సమీక్షించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మనోజ్ సిసోడియా అంటే మీ అందరికీ మనందరికీ సుపరిచితుడే. ఢిల్లీ ఉప ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ, ఆప్ అధినేతగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ గత ఈ లిక్కర్ స్కామ్లో కీరోల్గా ఉన్నాడని చెప్పి ఒక పదిహేడు నెలల నుండి వారు జైలు జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి అనేక సార్లు బెయిల్ కోసం వేసినా కూడా దిగువ కోర్టులు, రోస్ అవెన్స్ కోర్టు కానీ మిగతా కోర్టులు కూడా బెయిల్ నిరాకరించిన సందర్భంగా వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అక్కడ సుప్రీంకోర్టు వాళ్ళకు బెయిల్ మంజూరు చేస్తూ మరి అన్న వాక్యాల మీద మనం ఇక్కడ చర్చించవలసిన అవసరం ఉంటుంది. ప్రధానంగా మేము బెయిల్ డెప్త్గా ఆ లిక్కర్ కేసుకి సంబంధించి కూడా మేము డెప్త్గా వెళ్తలేము. కేవలం పదిహేడు నెలల నుండి ఒక వ్యక్తి, ఒక ఐడెంటిఫై వ్యక్తి కానీ సాధారణ వ్యక్తి కానీ జైల్లో మగ్గుతున్నప్పుడు మరి ఎందుకు ఇది కనీసం ఇప్పటివరకు ఇంకా ఛార్జ్షీట్ రాకపోవడం కానీ, లేదనుకుంటే కేసు పురోగతి ముందుకు వెళ్ళకపోవడం కానీ ఆక్షేపణలకు తెలియజేస్తూ దిగువ కోర్టులను కూడా తప్పుపడుతూ ఇది చర్చించవలసిన అంశము. దిగువ కోర్టులు ఇవన్నీ కూడా ఎందుకు పట్టించుకుంటలేవు? కాన్స్టిట్యూషనల్ ఆఫ్ లా, భారత రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఇరవై ఒక article, right to speech, right to live, right to liberty అనేది ఏదైతే ఉందో, న్యాయం పొందే హక్కు అనేది ఇరవై రెండు ఆర్టికల్ ప్రకారం మనకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా, భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి మనకు కల్పించినటువంటి ఆ హక్కుని ఎందుకు కాలరాస్తున్నారు? పదిహేడు నెలల నుండి ఒక వ్యక్తి జైల్లో మగ్గుతున్నప్పటికి కూడా ఈ జైల్లో మగ్గుతున్నప్పటికి కూడా మీరు ఎందుకు దీని మీద చర్యలు తీసుకోకుండా ఉన్నారు? కేవలం కేవలం ఇక్కడ ఈ జైలు అంటే సెవెంటీన్ మంత్స్ నుండి జైల్లో ఉంటున్నారన్న ఒక ప్రతిపాదిక మీదనే మేము బెయిల్ మంజూరు చేస్తున్నాము అనేది అక్కడ స్పష్టంగా సుప్రీంకోర్టు తెలియజేస్తూ ముఖ్యంగా మనీష్ సిసోడియాకి బెయిల్ మంజూరు చేయడం అనేది జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే twenty one A article twenty one article అనేది మనకు ఇక్కడ భారత రాజ్యాంగంలో ప్రతి పౌరునికి కూడా హక్కు అనేది జీవించే హక్కు, మాట్లాడే హక్కు, లేదా బ్రతికే హక్కు, న్యాయం పోరా న్యాయం పొందే హక్కు అనేది ఉంటుంది. మరి దీన్ని ఉద్దేశం ఏంటంటే ఒక మనీష్ సిసోడియా లాంటి వ్యక్తినే ఈ లిక్కర్ మాఫియాలో, లిక్కర్ కుంభకోణంలో అనేక మంది అరెస్ట్ అయినా కూడా ఇతన్ని కూడా ముందుగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కూడా పురోగతి లేకుండా ఇన్ని నెలలు పెట్టడం అనేది ఒకే పాయింట్ మీద వాళ్ళు తీసుకొని ఆ పాయింట్నే తీసుకొని వాళ్ళు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే దేశవ్యాప్తంగా చూసుకుంటే అనేక దిగువ ఎగువ కోర్టులలో కూడా బెయిల్స్ రాకుండా వివిధ కేసులలో అనేక కేసులలో కూడా బెయిల్స్ పొందే అర్హత ఉన్నా కూడా అనేక మంది వేలాది మంది ఈరోజు ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇరవై ఒకటి ఆర్టికల్ ఏదైతే ఉందో వాళ్ళు అనవసరంగా హక్కును కోల్పోతున్నారు. జైలు జీవితం అంటేనే మనకు హక్కులు కోల్పోవడమే జైలు జీవితము. కాబట్టి మరి వాళ్ళకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కు మీద వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఇది ఒకటి మనం ఇక్కడ గమనించవలసిన అవసరం ఉంటుంది. మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది అనేక ఛానల్స్లో కానీ యూట్యూబర్స్లలో కానీ పదే పదే చర్చ అనేది జరిగింది. ఇక్కడ మన ఆ దిశగా కాకుండా సుప్రీంకోర్టు వ్యాఖ్యాన వ్యాఖ్యల మీద ఎందుకు మనీష్ సిసోడియాకి బెయిల్ ఇచ్చారు, వాళ్ళు డెప్త్గా లిక్కర్ కేసులో ముందుకెళ్ళలేదు. కేవలం పదిహేడు నెలల జైల్లో ఒక నిర్దోషి, ఇంకా దోషియా అనేది కూడా తేలలేదు, కేసు పురోగతిలో లేదు. పదిహేడు నెలల నుండి జైలు జీవితం అనుభవిస్తున్నటువంటి ఒక వ్యక్తికి ఆర్టికల్ ట్వంటీ వన్ని పరిజ్ఞానంలోకి తీసుకుంటూ వారికి బెయిల్ మంజూరు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఈ ఈ రాజకీయాలు, ముఖ్యంగా కేంద్ర రాజకీయాల్లో ఏవైతే ఉన్నాయో ఈడీ సిబిఐని దుర్వినియోగం ఏ రకంగా చేస్తుంది అనేది ఇది నరేంద్ర మోడీ గారికి కానీ, నరేంద్ర మోడీ సర్కారుకి కానీ, ఈడీ సంస్థలకు కానీ, సిబిఐ సంస్థలకు కానీ ఇది చెంపపెట్ట లాంటిదని నా అభిప్రాయము. అలాగే ఈ దిగువ కోర్టులో ఉన్న న్యాయమూర్తులకు ఈ మాత్రం పరిజ్ఞానం లేదా, లాయర్లకు లేదా, న్యాయమూర్తులకు లేదా, మరి అలాగే ఈ సాధారణ ప్రజలకు వాళ్ళకు ఏ రకమైనటువంటి ఒక పేద మధ్యతరగతి ప్రజలకు కానీ ఎవరికైనా సరే మరి ఇలాంటి దుస్థితి కొన్ని వేలాది లక్షలాది మందికి ఉన్నప్పుడు వారి పక్షాన పోరాడే వారి న్యాయ పోరాడడానికి ఏ చట్టాలు పనికిరావా? ఈ twenty one A article twenty one ఆర్టికల్ని మనం తీసుకున్నప్పుడు మరి ఈ ఇన్ని వేల మంది జైలు జీవితంలో వాళ్ళు వాళ్ళ స్వేచ్ఛను కోల్పోతున్నప్పుడు మరి దీని మీద ఎందుకు న్యాయ వ్యవస్థ స్పందిస్తలేదు, దిగువ కోర్టులు ఎందుకు స్పందిస్తలేవు అనేది ఒకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉందనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఈరోజు సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఒక ఒక మనీష్ సిసోడియా మీద కాకుండా సుప్రీంకోర్టు ప్రధాన ప్రధానంగా ప్రస్తావించినటువంటి అంశాలు మనకి ఇక్కడ చర్చించవలసిన అవసరం ఉంటుంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ అనేది ఏంటి, ట్వంటీ వన్ ఏ అనేది మనకు డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి అంబే అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ మహోన్నతమైన మహానుభావుడు రాసినటువంటి ఆ చట్ట చట్టంలో ఈ ఆర్టికల్ అనేది ఈరోజు యావత్ భారతదేశంలో ఈ పౌరులందరికీ ఉన్నటువంటి హక్కును తెలుసుకొని మరి వాళ్ళందరూ కూడా న్యాయం పొందే దిశగా, సత్వర న్యాయాలు చేసే దిశగా కోర్టులు, న్యాయం పొందే దిశగా ప్రజలు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో అంశంతో నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.